Hi friends, మన చుట్టూ అన్నం లేక అలమటించిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళ కోసం ఏదో చేయాలనే తపన నాలో ఉంది. కాబట్టి వారానికి ఐదుగురు అని నేను అనుకున్నా ఫ్రెండ్స్. ఈరోజైతే ఐదుగురికి చేస్తున్నా అన్నదానం. ఇక వచ్చే వారం మళ్ళీ అవసరమైతే 10 మందికి కూడా చేస్తా. అది ఇంత అనేది ఏం లేదు. కాకపోతే ఈరోజు నేను ఐదుగురితో స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ వల్లనే నేను నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని, ఇలాంటి మంచి మంచి పనులు ఎన్నో చేయాలని నన్ను దీవించండి ఫ్రెండ్స్. Thank you friends.
కదా, ఇప్పుడు మీరు అన్నం తిన్నారు.
ఇగో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఐదుగురికి భోజనాలు ఇస్తున్నా, అన్నదానం చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఈ అమ్మకు కూడా ఇచ్చిన ఫ్రెండ్స్ నేను.
అన్న నమస్తే. అయిపోయినాయి. పొద్దుగాల.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర ఉన్నా, కొత్తగూడెం బస్ స్టాండ్. చూడండి, ఈరోజు నేను అన్నదానం ఒక ఐదుగురికి అన్నదానం చేసిన ఫ్రెండ్స్. అయితే వాళ్ళకి ఇచ్చుకుంటూ వచ్చిన ఇక్కడ ఇక ఇక్కడ కనపడే అమ్మకు ఒక ప్యాకెట్ ఇచ్చి వెళ్దామని వచ్చిన ఫ్రెండ్స్ నేను. చూడండి. Okay friends.